ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అన్నారు నేను ముఖ్యమంత్రి కాకపోతే రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పని నేను ముఖ్యమంత్రిని కాకపోతే ఏం పని చేసి ఉండేవాడివి అంటే నేను రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పి ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అని చెప్పని ఒక సామెత ఉన్నది ఆ సామెత ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా కుక్కతోక గుండ్రాయి ఘట్టిన చక్కగా కాదన్నట్టుగా ఇవాళ తన నిజ స్వరూపాన్ని ఇవాళ కొనసాగిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఇవాళ స్పష్టంగా చూస్తా ఉన్నాం తెలంగాణ ఇస్ నోన్ టు బిఎ పీస్ఫుల్ స్టేట్ పర్టికులర్లీ హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెంది అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా మారి మేము బాంబేలో ఉండం మేము బెంగ కల్కత్తాలో ఉండం మేము లో ఉండం ఢిల్లీలో ఉండం మేము హైదరాబాద్లో ఉంటామని చెప్పని దేశ నలుమూలల నుండి ఇవాళ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవుతున్నటువంటి ఒక పీస్ఫుల్ సిటీని గ్లోబల్ సిటీని ఇవాళ పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి పాలనలో రౌడీజానికి అడ్డగా మార్చి గుండాయిజానికి అడ్డగా మార్చి ఇవాళ మొత్తం బ్రాండ్ హైదరాబాద్ను గ్లోబల్ బ్రాండ్ హైదరాబాద్ను సర్వనాశనం చేస్తూ ఉన్నారు దానికి ప్రతీకగానే యధా రాజా తదా ప్రజా అన్నట్టుగా ఆయనే ఎట్లున్నాడు కాబట్టి మేమెందుకు తక్కువ ఉండాలన్నట్టుగా ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు కావచ్చు లేకపోతే ఆయన కొడుకు రోహిత్ రావు గారు కావచ్చు వీళ్ళంతా కూడా మల్కాజిగిరిలో మన జరిపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రౌడీజానికి పరాకాష్ట పచ్చి భూతులకు పరాకాష్ఠ బెదిరింపులకు పరాకాష్ట ఎట్లా ఉందో చూసినాం దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం షంబిపూర్ రాజుగారు షంపూర్ గారు ఏమి చూస్తానికి బకపల్స ఉండొచ్చు ఉండొచ్చు కానీ గుండె ఇంత లావడదైనది ఆయనది ఏమి లేనాడు పది మంది కూడా తెలంగాణ ఉద్యమంలో గ్రేటర్ హైదరాబాద్ లో జెండా పట్టడానికి సిద్ధంగా లేని రోజు కేసీఆర్ గారు వెంట ఒక నిఖాసైనటువంటి ఒక సైనికుడు లెక్క నిలబడ్డటువంటి వాడు కడుపు కట్టుకొని కాలు కట్టుకొని ఆయన ఉద్యమంలో పనిచేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సర్వం త్యాగం చేసి కొట్లాడినటువంటి ఒక ధైర్యశాలి రాజు గారు అటువంటి రాజుగారి పైన దమ్ముంటే చర్చకు రా ఓపెన్ గా కూర్చో మాట్లాడు నీ తప్పేంది నా తప్పేంది నీ ఏంది నా మంచితనం ఏంది చెప్పి డెమోక్రసీలో ఒక డైలాగ్ ఉంటుంది డిస్కషన్ ఉంటుంది మాట్లాడటం ఏంటి దానికి తోడుగా మీ రౌడీ రౌడీగాళ్లను రాత్రిపూట తాపించి మళ్ళా ఫోన్లు చేయించడం అని చెప్పని వాళ్ళ మేము సైబరాబాద్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లాం ఒక ముఖ్యమైన విషయం నేను తెలంగాణ సమాజాన్ని కూడా కోరుతా ఉన్నాను గాంధీ భవన్ వన్ ఆఫ్ మోస్ట్ ప్రౌడెస్ట్ పొలిటికల్ ఆఫీసర్స్ ఇన్ ద కంట్రీ ఇన్ ద తెలంగాణ గాంధీ భవన్ అంటే ఒక శాంతి అహింస ప్రవచించినటువంటి ఒక గాంధీ పేరు మీద ఉన్న భవన్ లో కూర్చొని ఆ వేదిక మీద కూర్చొని ఎవడు పడితే వాడు ఏది పడితే మాట్లాడుతున్నాడు సంపుతాం అంటాడు కొడతామని అంటాడు పెట్రోల్ పంప్స్ తాగలబెడతామని వాడు అంటాడు అసలు ఈ ఎక్కడ పోతా ఉంది అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకే ఇంత అహంకారం వస్తే వాట్ ఈస్ హ్యాపెనింగ్ టు తెలంగాణ అని చెప్పని మేము అడుగుతా ఉన్నాము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు కూడా దీర్ఘ సుదీర్ఘంగా ఆలోచించవలసిన అవసరం ఉంది లోతుగా ఆలోచించవలసిన అవసరం ఉంది మీనాక్షి నటరాజన్ గారు హు ఆల్వేస్ టాక్స్ అబౌట్ గాంధీ అండ్ ప్రిన్సిపల్స్ ఈ దిస్ గాంధీజం గాంధీ భవన్ వేదికగా అడ్డదిడ్డమైన ఫత్వాలు జారీ చేసి సంపదం అనటం గాంధీజమా లేదా రాత్రి కూడా దొంగ కాల్స్ చేయించి బెదిరించి సంపుదం అని చెప్పని బెదిరింపులకు పాల్పడటము గాంధీజమా ఇదేం రాజకీయము ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు తెలంగాణను ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు హైదరాబాద్ను అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం